ముందుగా కొంచెం ఆయిల్ పాముకొని ఈ గిన్నెకి కొద్దిగా మైదా పిండి, పొడిపిండి కొంచెం జల్లుకుంటే మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తే ఇప్పుడు ఆన్ చేస్తాను. కానీ చక్కగా వచ్చేసింది. టూత్ పిక్ ఎక్కడ పెట్టాను ఇప్పుడు దాకా చెక్ చేశాను కదా, ఇదిగో ఇక్కడే ఉంది. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు ఏంటి కిచెన్ అంతా క్లమ్సీ క్లమ్సీగా పెట్టాను అనుకుంటున్నారా? ఏం లేదండి, కొంచెం కేక్ చేద్దామని చెప్పేసి బేకరీ స్టైల్లోనే మామూలుగా నాకు వచ్చిన కేకే నేను చేసుకుంటున్నాను. బాగుంటుంది, అన్నీ ఉంటే ఇంకా సేమ్ మనకి బయట వచ్చినట్టే వస్తుంది. అయితే ఇంకా సరే అని చెప్పేసి ఇందులోకి నేను ఇప్పుడు డ్రై ఫ్రూట్స్తో కేక్ చేస్తున్నాను అనమాట. క్రీమ్స్ అవి ఏం వేయను కదా. ఇదిగోండి అన్ని ఇంగ్రీడియంట్స్ ఇక్కడే పెట్టేసుకున్నాను, మీకు పరిచయం చేస్తాను చూడండి. బాదం, జీడిపప్పు, టూటీ ఫ్రూటీ అంటాం కదా అవి, ఇవేమో ఇది ద్రాక్ష, కిస్మిస్ కట్ చేసి పెట్టానమాట. కోకో పౌడర్ అంటే చాక్లెట్ కేకే డ్రై ఫ్రూట్స్తో చేస్తున్నాను. ఇదిగోండి కోకో పౌడర్ ఇందులో ఉంది. బా మంచి కమ్మటాసన వస్తుంది. ఇప్పుడైతే ముందు టూ ఎగ్స్ తీసుకుందాం. ఎగ్లెస్ కూడా చేయొచ్చు, అది ఇంకా నేను ప్రాక్టీస్ అవ్వలేదన్నమాట. ఓన్లీ ఎగ్స్ తోటే కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చింది నాకు, కాబట్టి టూ ఎగ్స్ తీసుకొని అంతా కొలతలతోటే చేస్తూ ఉంటాను. ఇలాగ పిండి కొంచెం ఫ్లోర్ వేసుకొని, ఇదిగోండి మైదా పిండి, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నాకు వచ్చింది మైదా పిండితో అన్నమాట. సరే అని చెప్పేసి చేద్దామని చెప్పేసి బాగా కుదురుతుంది ప్రస్తుతానికి. ఇప్పుడు మనం ఇదైతే ఉండాలండి, బ్లెండర్ అయితే ఉంటే మనకి చక్కగా బాగా వస్తుందండి. ఇది ఉన్నదనుకోండి మనకి ఎగ్ అది ఫ్లఫీగా బాగా వస్తుంది. ఆయిల్ అయితే పడుతుందండి, స్మెల్ లేని ఆయిల్ ఏదైనా తీసుకోండి. నేను ఫ్రీడమ్ ఆయిల్ది తీసుకున్నాను, సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. దీంట్లోకి బేకింగ్ పౌడర్ అది ఉండాలి. నేను షుగర్ పొడి నేను కప్పుతో కొలుచుకుని పొడి చేసుకున్నాను. ఇవన్నీ వేసి బాగా బ్లెండ్ చేయాలన్నమాట. కేక్ రెడీ చేసే లోపల అది హీట్ ఎక్కాలన్నమాట. ఒక ట్వంటీ మినిట్స్లో నేను one eighty degrees, two twenty degrees, one twenty డిగ్రీస్లో ఉంది. వన్ ఎయిటీకి వన్ ఎయిటీకి పెడుతున్నాను. ఓన్లీ అంటే పైన కింద కూడా హీట్ చేసుకోవచ్చు. నేను కింద మాత్రమే హీట్ చేస్తున్నాను, మళ్ళీ తర్వాత మారుస్తాను అనమాట. ఇప్పుడు హీట్ మటుకి ఇరవై నిమిషాల ముందు హీట్ చేస్తే చక్కగా మనకి ఓవెన్ ఓటీజీ ఉంటేనే కేక్ బాగా వస్తుందండి. పొయ్యి మీద అంటే పెట్టినా వస్తుంది కానీ అంత ఈవెన్గా కుక్ అవ్వడం కానీ ఓ పక్కన పొంగడం అలా ఉంటుంది. ఇది అలా ఉండదు అన్నమాట, బాగా వస్తుంది. ఫ్లఫీగా రావాలంటే ఇదిగోండి ఎగ్స్, షుగరు, ఆయిల్ వేసాను ఇందులో, చక్కగా వచ్చేస్తుంది. అలాగే వెనిలా ఫ్లేవర్ మాట ఇది, ఇది కూడా వేసుకుందాం. ఫ్లోర్ అయితే మైదాపిండి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా జల్లింతే మనకి బాగా వస్తుంది అన్నమాట కేక్ అది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రీజన్ ఉంటుంది. డైరెక్ట్గా వేసేస్తే అంటే ఇందులో ఏమన్నా ఉన్నా కూడా వడక అంటే జల్లించినట్టు ఉంటుంది. అలాగే దాంతోపాటు గుల్లగా పడుతుంది కదండి, పైనుంచి ఒక్కొక్క లేయర్ కింద మనకి చక్కగా వస్తుంది అన్నమాట. అంటే అణిగిపోయేలా కాకుండా కేక్ అదిని కొంచెం బాగా వస్తుందని ఇలా చేస్తారు. అలాగే కొంచెం కాఫీ పౌడరు అంతే అండి, ఎక్కువ వేయలేదు, కొంచెం కొద్దిగా వంట సోడా అండి, అలాగే బేకింగ్ పౌడర్ అంతే సరిపోతుంది. ఒక స్పూన్ వేసాను. కలిపేయకుండా పిండితోటి కొంచెం ఒకే అంటే ఎలా అయితే కలుపుతున్నామో అలాగే కలపాలన్నమాట. ఇంక ఇలాగ ఇలా కలిపేయకుండా కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట. మిల్క్ అండి, కొంచెం కోకో పౌడర్ ఉంటే కొంచెం వేసి మిల్క్ మాట, కొద్దిగా మిల్క్ కూడా వేసాను. కలుపుకోవాలన్నమాట. ఇది బాగా కలిసేటట్టు, మొత్తం కలిసేటట్టుగా ఈవెన్గా కలిసేటట్టుగా క్లాక్ వైజ్లో తిప్పుకోవాలన్నమాట. అంటే చూడండి ఇది ఇలా ఉంది. ఇదిగోండి వేసేస్తున్నాను. ముందుగా కొంచెం ఆయిల్ పాముకొని ఈ గిన్నెకి కొద్దిగా మైదా పిండి పొడిపిండి కొంచెం జల్లుకుంటే మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తే అంటుకోకుండా కేక్ అనేది బాగా వస్తుందండి. ఒకసారి ఎయిర్ బబుల్స్ అవి లేకుండా బాగా ఖాళీ రాకుండా రావాలంటే కొంచెం ఇప్పుడు మనం పైన క్రిస్మస్ బాదం. నేను అంత ఎక్స్పర్ట్ ఏం కాదు కానండి, ఏదో ఇంట్లో పిల్లలకు నచ్చేటట్టుగా చేసుకుంటాను అనమాట. బాగానే ఉంటుంది. అంటే ఇది ప్రత్యేకించి నేర్చుకుంటే కోర్సు బాగుంటుంది. ఇది జీడిపప్పు మాట, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేస్తున్నాను. జీడిపప్పు, బాదం, కిస్మిస్, అలాగే ఇవి కూడా. ఇవి కొంచెం మైదా పిండిలో వేసుకుంటే కిందకి దిక్కకుండా, అంటే లోపలికి వెళ్ళిపోకుండా పై పైన ఉంటాయన్నమాట. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాను కదా, ఇప్పుడు ఇది పట్టుకెళ్ళి పెట్టేద్దాం. ఎన్ని నిమిషాలైంది టైము? ఓ అయిపోయినట్టే, ఇంకా ఒక ఐదు నిమిషాలకి ఆఫ్ అయిపోద్ది. ఇక్కడికి వచ్చేసింది. ఇక్కడ ట్వంటీ మినిట్స్ దగ్గర పెట్టాను, ఇంకొక సెకండ్కి అయిపోతుంది. అయిపోయిన వెంటనే పెట్టేద్దాం. పెట్టేస్తున్నాను. పెట్టి ఇప్పుడు ఆన్ చేస్తాను. థర్టీ మినిట్స్ దగ్గర పెట్టాను, చూసుకుంటే సరిపోతుంది. ఈసారి పైన కింద కూడా హీట్ ఎక్కేలాగా పెట్టానమాట. అలాగే వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర పెట్టాను. Two one eighty one eighty దగ్గర పెట్టాను. అయితే ఉండండి, టూ హండ్రెడ్ దగ్గర పెట్టుకుందాం. ఓకే, చాలా రోజులైంది నేను కూడా కేక్ చేసి. ఈసారి ఎలా వస్తుందో చూడాలి. ఇది పెట్టేశాను అనుకోండి, వేరే పని చేసుకోవచ్చు. లగేజ్ అది సర్దుకోవాలి, అది కూడా ఉంది. ఇంకా అవన్నీ చూసుకుందాం అని చెప్పేసి ప్రస్తుతానికైతే ఎడిటింగ్ చేస్తున్నాడు పక్కన. నేను ఈ కేక్ అయ్యే లోపల చుట్టూరు ఇల్లు క్లీన్ చేసేసుకున్నాను. రేపు వారం అదన్నీ ఇంక ఇంట్లో క్లీన్ చేసుకోవాలి. కేకులు కూడా అయిపోతే ఇంకా క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది కొంచెం గోరచ్చుగా ఉందండి, కానీ చక్కగా వచ్చేసింది. ఎక్కడ అంటే మనం ముందు మైదా వేసాం కదా, కొంచెం ఆయిల్ పామి దానివల్ల అంటుకోలేదు అనమాట. ఇదిగోండి ఫ్రంట్ అయితే ఇలా ఉంది. ఇది మనం చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. నేను మామూలు ప్లెయిన్ వైట్ తోటి కూడా చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా చేసేసుకుని చూపిస్తాను. నేను పూర్తిగా ఏది ఎగ్జాక్ట్గా మీకు చూపించలేదు, అంటే కామెంట్లో మళ్ళీ పెడతారనమాట. అంటే ఏదో ఇంట్లో నాకు కుదిరినట్టుగా చేసుకున్నాను. అది కట్ చేసి లోపల ఎలా వచ్చింది అన్నది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను నేను క్లియర్గానే. ఇంకో కేక్ కూడా చేసేసుకున్న తర్వాత రెండోది కూడా ఇంకా రెడీ చేసుకుంటున్నాను, ఇంకా చూపించట్లేదు. ఇది ఓన్లీ వైట్ మాట, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమేను. కేక్ అయితే అవుతుందన్నమాట, బాగా అవుతుంది, నిదానంగా ఉడుకుతుంది. ఇంకా పదిహేను నిమిషాలు ఉంది. ఇదిగోండి టూత్ పిక్, ఇది ఒకసారి చెక్ చేయాలన్నమాట. అవలేదా? అవ్వలేదా అని అనుకుంటున్నాను నేను. ఇంకా టైం ఉంది, ఒకసారి చెక్ చేద్దాం. అంటుకుంటుందమ్మా. ఇలా అంటుకుంటే కనుకండి మనకి ఇంకా అవ్వలేనట్టమాట.
ఖచ్చితంగా గ్లౌజులు వేసుకోవాలి, సేఫ్టీ.
వేసుకోవాలి, ఎందుకంటే రెండు మూడు సార్లు మచ్చలు ఇంకా అలా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా. ఇంకొక ఫిఫ్టీ ఇదిగోండి, ఇంకొక ఇంకొక పది నిమి పదిహేను నిమిషాలు పెడతాను. స్లోగా కుక్ అవుతుంది కదా, ఇంకా అయిపోయినట్టే అన్నమాట. ఆల్మోస్ట్ అయిపోయి అయిపోయినట్టే అయిపోయిందండి. టూత్ పిక్ ఎక్కడ పెట్టాను ఇప్పుడు దాకా చెక్ చేశాను కదా, ఇదిగో ఇక్కడే ఉంది. ఒకసారి చెక్ చేద్దాం. బాగా కుక్ అయింది, అయిపోయిందండి. ఇంకా దీన్ని తీసేసి ఇక్కడ పెట్టేద్దాం. ఆ కేకు ఈ కేకు కూడా. ఇది చల్లారాక క్లీన్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఇది వైట్ కేకు, ఇది చాక్లెట్ కేక్ అన్నమాట, రెండు. ఇదిగోండి, మనం ఆయిల్ రాసి మైదా పిండి జల్లాం కాబట్టి చక్కగా ఇంకా అంటుకోదు మాట ఇది. ఇదిగోండి, కొంచెం హీట్ చల్లారిన తర్వాత దీని సంగతి చూద్దాం, పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి ఎంత బాగా వచ్చేసిందంటే చాలా బాగా వచ్చింది. ఇది కూడా వచ్చేసిందా? అంటుకోకుండా రావాలి. ఇదిగోండి కేక్స్ అయితే చూసారు కదా, బన్ కేక్స్ మాట ఇవి. బాగున్నాయా? ఈజీగా చేసుకోవచ్చండి ఇవి. ఒకసారి కట్ చేసి కూడా చూపిస్తాను. ఆ చాక్స్ పైన పెట్టేసాను నాన్న, ఇప్పుడు నేను తీయలేను, ఎక్కడ పెట్టానో గుర్తులేదండి. ఇంకా ఈ చాక్ తోటే అదంటే బాగుంటుంది అసలు. ఇది ఇంకా కొంచెం వేడిగానే ఉంది, చల్లారితేనే కానీ తినకూడదు ఇది. అట్లే నాన్న ఎలా వచ్చిందో చూపిస్తాను. చూసారా? ఉండు ఒకసారి చూపిద్దాం. మనకి బేకరీలో చెప్పానా కట్ చేసేది ఇది కాదని. కట్ చేయడమే కుదరట్లేదు.
అవునులే, ఇది వద్దు మనకి, పక్కన కట్ చేసేద్దాం దాన్ని. చాకు మారుద్దాం లేకపోతే తర్వాత.
మార్దామా?
అది కట్ చేసాము పక్కన.
బాగా వేడిగా కూడా ఉంది. ఇదిగోండి కేక్ ఎలా ఉందో చూడండి, దాని ఒక టెక్స్చర్ అది బయట ఉన్నట్టే ఉంది కదా నాన్న.
చల్లారిపోతే బాగానే కట్ అయిపోతుంది, స్ట్రాంగ్గా వద్దేమో.
అయినా ఇది కరెక్ట్ కాదు, ఈ నైఫ్ కరెక్ట్ కాదు అసలు కట్ చేసేది. ఇంకేంటంటే
తప్ప కట్ చేస్తాం.
అంతే. ఇప్పుడు దాన్ని ఎక్కడ పెట్టానో ఆ చాక్ నాకు ఐడియా లేదు. చూసావా అవసరానికి. అయినా చాలా రోజులైందండి మళ్ళీ నేను కేక్ కట్ అంటే కేక్ అనేది ప్రిపరేషన్ చేసి.
ఇలా నేను అన్ని పీసెస్ కట్ చేస్తాను. ఇదిగోండి, ఒకసారి అన్నీ కట్ చేసేసి చూపిస్తాను. ఇది మధ్యలో కట్ అవుతుంది. అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి ఇలా కట్ చేస్తున్నాను అనమాట నేను. మధ్యలో కట్ చేద్దాం, లెంత్ ఎక్కువగా ఉంటుంది కదా. పిల్లలు ఎక్కువైపోతున్నాయి. మా బిట్టుగాడు లేడండి, ఇంకా పిల్లలకి మంచిగా ఉంది.
బాగుంది, మంచిగా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి మధ్యలో.
డ్రై ఫ్రూట్స్ ఉండడం వల్లే ఇది ఇలా ఉంది కొంచెం, అంటే ఇడుస్తుంది ఇడుతున్నాయి కదా మధ్యలోకి, అదే ప్లెయిన్గా ఉన్నాయి, చక్కగా పీసెస్ వచ్చేస్తున్నాయి. ఇదిగోండి చాక్లెట్ కేక్. ఇప్పుడు మీకు చూపిస్తాను ఎంత మెత్తగా వచ్చిందంటే అంత బాగా వచ్చిందన్నమాట. బాగుందా నాన్న? ప్రస్తుతానికైతే అండి వేడిగా ఉంది ఇది కూడాని. ఒకసారి దగ్గర చూపించాము ఒకసారి. ఇదిగోండి, మీకు తెలుస్తుందా? చాలా స్పాంజీలా వచ్చిందన్నమాట. కొంచెం వేడిగా కూడా ఉంది, చల్లారిన తర్వాత కట్ చేస్తాను. ఇదిగోండి, ఇంకా కేక్స్ అయితే ఇలా వచ్చేసినాయి కదా, ఇంకా చల్లారిన తర్వాత కట్ చేసేస్తాను. ఇది కూడా ఓ బాక్స్లో పెట్టుకుంటే మనకు పదిహేను రోజులు పదిహేను రోజులు చక్కగా ఉంటాయండి. అంతేకాకుండా ఇది కొలతలతో చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓటీజీ కూడా ఉండాలండి, అంటే స్టవ్ మీద కూడా పెట్టుకోవచ్చు, అదే వండుకోవచ్చు కానీ కేకులు చేసుకోవచ్చు కానీ అవి సరిగ్గా రావు. నేను కూడా చాలా రోజుల తర్వాత చేశాను, అయినా బాగానే వచ్చినాయి. ఒక ఐడియా ఉంటే చాలు మాట కేక్స్కి అయితే కొలతలు అయినాయి. ఇదండి ఈరోజు అయితే మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోద్దు, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. పిల్లలకే హ్యాపీగా కుక్ చేసి పెట్టచ్చు.